అందరికీ నమస్తే అండి. సుప్రీంకోర్టు దెబ్బకు కూటమి ప్రభుత్వం డిఫెన్స్లోకి వెళ్ళిందా అంటే అవుననే చెప్పాలి. తిరుమల లడ్డు విషయంలో సుప్రీంకోర్టులో ఈరోజు వాదోపవాదాలు జరిగాయి. సుప్రీంకోర్టు లేవనెత్తిన సందేహాలు చూస్తే నిజంగానే కూటమి ప్రభుత్వం డిఫెన్స్లోకి వెళ్ళిందనే చెప్తాను నేనైతే. కనీసం దేవుణ్ణైనా రాజకీయాలకి దూరంగా ఉంచండి అని సుప్రీంకోర్టు కరాఖండిగా చెప్పేసింది ఇరు వర్గాల పార్టీల వాళ్ళకి. ఎలాంటి ఆధారాలు లేకుండా ఒక రాష్ట్ర సీఎం మీడియా ముందు కల్తీ జరిగింది, నెయ్యిలో కల్తీ జరిగిందని ఎలా చెప్పగలుగుతారు అని స్ట్రైట్గా కూటమి ప్రభుత్వానికి అయితే సుప్రీంకోర్టు క్వశ్చన్ చేసింది. అసలు మీ దగ్గర కల్తీ జరిగినట్టు ఆధారాలు ఉన్నాయా? కొన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయాన్ని ఎలాంటి ఆధారాలు లేకుండా అందులో ఒక రాష్ట్ర సీఎం అయిన chandrababu naidu గారు మీడియా ముందు ఎలా చెప్పగలుగుతారు అని కూటమి తరపున వాదించిన లాయర్ గారికి అయితే సుప్రీంకోర్టు క్వశ్చన్ చేసింది. కల్తీ జరిగిన నెయ్యిని వెనక్కి పంపించారని మీరే అంటున్నారు. సరే, ఆ నెయ్యిని మీరు వాడారా? లడ్డులో ఆ నెయ్యిని వాడారా? వాడితే ఎప్పటి నుంచి వాడారు అనే విషయాన్ని చెప్పడం లేదు. మీరు కేవలం ఒక సంస్థకు చెందిన నెయ్యిని మాత్రమే ఎందుకు టెస్ట్ చేశారు? ఇతర కంపెనీలు సప్లై చేసిన నెయ్యిని ఎందుకు టెస్ట్ చేయలేదు? సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు మీరు? కూటమి ప్రభుత్వం సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు నెయ్యి విషయంలో, ల్యాబ్ టెస్టింగ్ విషయంలో? అయితే కూటమి ప్రభుత్వం మాత్రం ఎన్డిబిఎల్ ల్యాబ్ నుండి ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాతే మేము ప్రకటన చేశాము అని అయితే చెప్తున్నారు. ఎన్డిబిఎల్కు మించిన ల్యాబ్ మరొకటి దేశంలో లేదు అని చెప్పేసి అయితే కూటమి వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఈరోజు విచారణ చూసి వైసీపీ వాళ్ళైతే మహా సంతోషపడుతున్నారబ్బా. వాళ్లకు ఫేవర్గా వచ్చినట్టు భలే సంతోష పెడుతున్నారు. ట్వీట్ల మీద ట్వీట్ల పెడుతున్నారు, సత్యమేవ జయతే అని. chandrababu naidu గారు హిందువులకు క్షమాపణ చెప్పాలి అని ట్విట్టర్లో అయితే ట్రెండింగ్ చేస్తున్నారు. అసలు అయ్యా, ఇంకా తీర్పు రాలేదు, ఇంకో వాయిదా గురువారానికి వేశారు, మళ్ళీ గురువారం రోజు విచారణ జరుగుద్ది, అప్పటిదాకా ఓపిక పట్టండి, ముందు ముందుగానే సంబరాలు చేసుకోవద్దండి. సుప్రీంకోర్టు ఇంకా తీర్పు ఇవ్వలేదు, అది గుర్తు పెట్టుకోవాలి మీరు. గురువారం జరిగే విచారణలో, సుప్రీంకోర్టు విచారణలో కూటమి ప్రభుత్వం సరైన సమాధానాలు చెప్పకపోయినా, సరైన సాక్ష్యాలు చూపించకపోయినా మాత్రం నిజంగానే కూటమి ప్రభుత్వం దేవుణ్ణి రాజకీయం కోసం వాడుకున్నట్లు నిరూపితమైతే ఇది మాత్రం క్షమించరాని తప్పు అవుతుంది. జగన్ గారి మీద చెయ్యని నేరానికి మీరు నిందలు వేశారని చెప్పి నిరూపితమవుతుంది. కొన్ని కోట్ల మంది హిందువుల మనోభావాలను మీరే దెబ్బతీసిన వాళ్ళు అవుతారు ఇది నిజంగా జరగలేదంటే. కాబట్టి కూటమి ప్రభుత్వం సరైన సమాధానాలు, సరైన సాక్ష్యాలు సుప్రీంకోర్టుకు ఇవ్వవలసి ఉంటుంది.
లేని పక్షంలో వైసీపీ ప్రభుత్వం ఎలాంటి తప్పు చేయలేదని చెప్పేసి తీర్పు ఇస్తే మాత్రం మీరు అంటే కూటమి ప్రభుత్వం సిగ్గుపడాలి.